ప్రసవ సమయంలో ఆడవాళ్ళు ఎందుకంత నొప్పిని భరిస్తారో తెలుసా? ఒక ఊరిలో ఒక రైతు దగ్గర ఒక పెద్ద ఆవు ఉండేది. ఆ ఆవు చాలా పాలు ఇచ్చేది. ఆ రైతు ఆ ఆవుని ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. కానీ ఒక రోజు అకస్మాత్తుగా ఆ ఆవు పాలు ఇవ్వడం మానేసింది. కోపంతో రైతు ఆ ఆవుని తరిమేస్తాడు. ఆ బాధతో ఆవు, భగవంతుడా, ఈ మనుషులకి ఎందుకింత కఠినమైన మనసునిచ్చావని అంటుంది. నేను పాలిస్తే ఏమో నన్ను చాలా బాగా చూసుకున్నారు, కానీ ఒక్క రోజు నేను పాలు ఇవ్వకపోతే ఇలా నన్ను కొట్టి తరిమేశారు అని అంటుంది. కొన్ని నెలల తర్వాత ఆ ఆవుకి ఒక దూడ పుట్టింది. అప్పుడే ఆ ఆవు దగ్గరికి ఒక అమ్మాయి వచ్చింది. అమ్మా, నా బిడ్డను నా వీపు మీద పెట్టు, నేను ఇక్కడి నుంచి వేరే చోటుకి వెళ్ళాలని ఆవు అమ్మాయికి చెప్తుంది. అప్పుడు ఆ అమ్మాయి చీదరించుకొని, నీ బిడ్డ చాలా అసహ్యంగా ఉంది, అశుభ్రంగా ఉంది, నేను నీ బిడ్డను పట్టుకోను అని అంటుంది. ప్రసవం వల్ల అలసిపోయి నీ సహాయాన్ని నేను కోరాను, నువ్వు నన్ను నా బిడ్డను అవమానించావు, నీకు నా నొప్పి విలువ తెలవాలి. ఇక నుండి ప్రసవ సమయంలో నేను పడిన బాధ కన్నా మీరు 100 రెట్లు ఎక్కువ బాధ అనుభవిస్తారు. అంతేకాదు, మీకు పుట్టిన బిడ్డ 9 నెలల వరకు నడవలేదు, కానీ ఆవుకు పుట్టిన బిడ్డలు మాత్రం పుట్టగానే నడుస్తారు అని శపిస్తుంది. జై గోమాత.